Hi friends, welcome to Manjunath Creation YouTube channel. Friends, వచ్చే నెల ఆగస్టు ఇరవయవ తారీఖు నుంచి ఆగస్టు ముప్పైవ తారీఖు వరకు అయితే లిమిటెడ్ ఎవరికైతే మీ దగ్గర ఉన్న రేర్ కాయిన్స్ ఐదు వందల కంటే ఎక్కువ విలువ చేసే కాయిన్స్ అమ్ముకోవాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా డేట్లు ఇవ్వడం అయితే జరుగుతుంది ఆగస్టు ఇరవైవ తారీఖు నుంచి. అయితే ఫ్రెండ్స్, మీరు మన పర్సనల్ నెంబర్కి ఫోన్ చేసి మీరు కూడా వచ్చే నెల ఇరవయో తారీఖు డేట్ తీసుకోవాలి అని అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ చూడండి, ఇక్కడ ఏదైతే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ పక్కన జాయిన్ బటన్ కనిపిస్తుందో ఆ జాయిన్ బటన్లో మీరు క్లిక్ చేసి అక్కడ మీరు జాయిన్ అయితే మన పర్సనల్ నెంబర్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ మీరు ఆ నెంబర్ తీసుకుని అక్కడ నుంచి నాకు ఫోన్ చేస్తే మీకు వచ్చే నెల ఇరవయో తారీఖు నుంచి ఏ రోజున రావాలి, ఏ రోజు రాకూడదు, అసలు ఎలాంటి కాయిన్స్ ఎంత రేటు ఉంటే తీసుకుంటాను అనేది అంతా కూడా క్లారిటీగా చెప్పడం అయితే జరుగుతుంది. నేను తీసుకునే కాయిన్స్ అనేవి ఐదు వందల కంటే ఎక్కువ రేటు ఉండాలి ఫ్రెండ్స్. అలాంటి కాయిన్స్ అనేవి మన యూట్యూబ్ ఛానల్లో చాలా కాయిన్స్ పెట్టాను, చూడండి. ఓకేనా? తొందరగా మీరు ఈ నెంబర్ తీసుకుని వెంటనే ఫోన్ చేయండి. Okay, bye, thank you.